రోజుల్లోనే వ్యతిరేకత, అటకెక్కిన కాంగ్రెస్ పాలన, బీజేపీ ఎమ్మెల్యేల పట్ల వివక్ష సరికాదు, జనసేనతో పొత్తు డెసిషన్ బీజేపీ హైకమాండ్దే, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ అంటూ వంద రోజుల్లోనే కాంగ్రెస్ పాలనపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చిందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఆరోపించారు. ఆదివారం ఆయన కరీంనగర్ లో మాట్లాడుతూ ఆ నాలుగు వేల పెన్షన్ ఏమైంది, ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల మహాలక్ష్మి సాయంపై ప్రజలు కాంగ్రెస్ నేతలు నిలదీస్తున్నారని పేర్కొన్నారు. నాలుగు వేల రూపాయల పెన్షన్, ఎందుకంటే అవ్వాతాతలందరికీ కూడా ఒక మాట చెప్పిండు revanth reddy, ఇప్పుడు మీరు ఇవాళ కేసీఆర్ ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి ఈ రోజు తెచ్చుకుంటే రెండు వేలు, ఒక్కసారి మమ్మల్ని గెలిపిస్తే వచ్చే నెలలో మీకు నాలుగు వేలు అని చెప్పిండు. ఇప్పటికి ఆరు నెలలు అయింది, అతిగతి లేదు. సో అవ్వకుంటే తాతకిస్తలేరు, తాతకుంటే అవ్వకిస్తలేరు, ఒక ఇంట్లో ఒక్కరికే ఇస్తుర్రు కాబట్టి ఇద్దరికి రావాలి, ఇంట్లో అందరికీ రావాలని చెప్పినటువంటి revanth reddy ఇప్పటిదాకా ఆ ఒక్కటి కూడా చక్కగా ఇస్తలేడని చెప్పి అంటా ఉన్నారు. సో ఇక్కడ కూడా ఇక్కడ కూడా వాళ్ళందరికీ కూడా రెండు రెండు వేల రూపాయల చొప్పున revanth reddy ప్రభుత్వం బాకీ ఉన్నట్టే ఈ ఆరు నెలల కాలంలో. మరి దాని గురించి ఏం చెప్తారు? మరి ఇప్పుడు పెన్షన్ పెంచుతా అంటున్నప్పుడు మరి ఆ పాత అమౌంట్ అంతా కూడా కల్పిస్తారా లేదా? మరి పక్క రాష్ట్రంలో చంద్రబాబు అయితే ఇచ్చిండు, సో అదే ప్రయత్నం మరి revanth reddy చేస్తారా లేదా అనేది చూడాలి. సో అట్లే ప్రతి మహిళ కూడా మహాలక్ష్మి పేరుతోని ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పిండు. సో దానికి కూడా ఇంతవరకు ఓ అంటే ఓ లెక్క లేదు, ఓ పత్రం లేదు. మరి ఎట్లా ఇద్దాం, ఎంతమందికి ఇద్దాం, ఎవరికి ఇస్తే మరి ఎవరికి లాభపడతారు, ఎట్లా ఉంటది అనేది దాని గురించి కూడా ఇంకా రాలేదు. కాబట్టి వంద రోజుల పట్ల మీకు వ్యతిరేకత వచ్చిందని బీజేపీ బండి సంజయ్ చెప్పడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. సో మా ఎమ్మెల్యేల పట్ల వివక్ష సరికాదని చెప్తూనే జనసేనతో పొత్తు డిసిషన్ మాత్రం బీజేపీ హైకమాండ్ అని చెప్తున్నాడు. పక్క రాష్ట్రంలో పెట్టుకున్నారు కాబట్టి ఇక్కడ కూడా పవన్ కళ్యాణ్ నిన్న కొండగట్టు అంజన దగ్గరకు వచ్చినప్పుడు అన్నటువంటి మాట ఏంటంటే బీజేపీతో పొత్తు ఇక్కడ కూడా ఉంటది అని చెప్పిండు. సో అందుకే లోకల్ బాడీస్ లా వాళ్ళు సిద్ధమవుతున్నట్టుగా కనిపిస్తా ఉంది. అదే మాట ఈయన అడిగితే ఆయన చెప్పేది ఏంటంటే ఆ పొత్తు హైకమాండ్ తీసుకుంటది, రాష్ట్ర నాయకత్వం తీసుకోవాలని చెప్పడానికి bandi sanjay ప్రయత్నం చేసినట్టుగా ఇక్కడ వార్త వచ్చింది. ఇక బీఆర్ఎస్ లోకల్ ప్రిపరేషన్, స్థానిక సంస్థల ఎన్నికలే టార్గెట్.